కుబేరుడి అనుగ్రహం లభించి సంతోషంగా ఉండాలంటే వాస్తు ప్రకారం ఉత్తర దిక్కులో ఈ నాలుగు వస్తువులు ఉంచండి. వాస్తు ప్రకారం ప్రతి దిక్కుకు కొంత ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ప్రతి వస్తువు దిక్కు ప్రకారమే ఉండాలి. సరైన దిశలో లేకపోతే రకరకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందరూ సంతోషంగా ఉండటానికి పరిహారాలు పాటిస్తారు. ఉత్తర దిశను కుబేరుడి దశ అంటారు. కుబేరుడి అనుగ్రహం లభించి సంతోషంగా ఉండాలంటే, ఆయన అనుగ్రహం వల్ల కుబేరుడిలా జీవించాలంటే ఏం చేయాలనే వివరాలను తెలుసుకుందాం. కుబేరుడు విగ్రహం. కుబేరుడి విగ్రహాన్ని ఉత్తర దిశలో పెట్టడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. కుటుంబ సభ్యులంతా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండొచ్చు. డబ్బుకు ఏనాడూ లోటు రాదు. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి వస్తుంది. బీరువా బీరువా ఉత్తరం వైపు ఉంటే మంచి జరుగుతుంది. కుబేరుడి అనుగ్రహంతో పాటు ఆర్థిక నష్టాలు జరగవు. అంతా మంచే జరుగుతుంది. సంతోషంగా ఉంటారు. అదృష్టం కలిసివచ్చు, అందలమెక్కుతారు. అక్వేరియం ఉత్తర దిశలో అక్వేరియం ఉంటే మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో రాణించి పై స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. ఆర్థికంగా బలపడతారు. తొమ్మిది చేపలు ఉండే అక్వేరియం పెడితే మరింత శుభ ఫలితాలను పొందుతారు. వాటర్ ఫౌంటైన్ వాటర్ ఫౌంటైన్ ఉత్తర దిశలోనే ఉండాలి. దీనిలా సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. కష్టాలన్నీ దూరమవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుదరకపోతే నీటి కుండనైనా పెట్టాలి. అలాగే నీటిని శుభ్రం చేసే యంత్రం ఉన్నా మంచిది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.